బియ్యానికి మూడు వందలు అమ్మా నీకు విషయం చెప్పాలంటే ఏడుపు వస్తుందమ్మా ఏడవలసిన అవసరమే వచ్చిందిరా బాబ్జీ ఇంట్లో నాను సంగీతంతో హింసిస్తున్నాడని చదువుకోవడానికి బీచ్కి వెళ్ళాను అక్కడ వాచి పోయిందమ్మా ఎల్లుండి నుంచి పరీక్షలు కనీసం చేతికి సెకండ్ హ్యాండ్ వాచ్ అయినా ఉండాలిగా ఓ వంద రూపాయలు బొమ్మా ఈసారైనా తగలేసుకోకుండా వాచి కొనుక్కో అలాగే ఇదిగో వంద అయినా వాచి బారేసుకోవడం ఏమిట్రా పిచ్చి విధవా ఇదిగో పార్వతి ఇందాక వీధుల నుంచి వస్తుంటేను కొందరు పెద్ద మనుషులు కనిపించి త్యాగరాజోత్సవాలు దగ్గరికి వస్తున్నాయి కదా నా వంతు బావురు అన్నారే నేను మీరు కుటుంబం బరువు తెలిసిన వాడిని నేను ఎందుకు మాటిస్తానే కావాలంటే రెండు లేక మూడు వందలు విరాళంగా ఇస్తాను ఆ రోజు ఉచితంగా కచేరీ చేస్తానని మాటిచ్చాను పైసా కూడా అడగం మీ కచేరీ మాత్రం వద్దు బాబు అని పెట్టుంటారు అంతేనా ఉంటారు అంతేనా కాళ్ళు చేతులు వెరకొడతాను నా కచేరీ అంటే బొత్తిగా భక్తి శ్రద్ధ లేవు ఆఖరి మాటగా రెండు వందల రూపాయలు విరాళంగా ఇస్తాను నాన్నానే ఇవ్వకపోతే బాగుండదో ఆ తర్వాత నేను ఇష్టం స్వామిని ఆశీర్వదిస్తాడు అమ్మగారు పాలగ డబ్బులు అండి అమ్మగారు పచారి సామాన్య డబ్బులు అండి అమ్మగారు నా చేతమండి అమ్మగారు పాలగ డబ్బులు అమ్మగారు పచారి సామాన్ డబ్బులు డబ్బు సంపాదించడం ఎంత కష్టమో ఖర్చు పెట్టడం కూడా అంతే కష్టం అమ్మా ఖర్చు పెట్టే విషయంలో మనసుని మమతని కాస్త కట్టేసుకోవాలి నీకు వంద రూపాయలు ఎందురా కొట్టానంటే దవడ వాచి బీచ్ లో గోచితో పరిగెడతా రాస్కెల్ ఇదేంట్రా ఇది దొరికిందన్నయ్యా చమన్లాల్ కోర్టులో నువ్వు తాకట పెట్టించాడు దొరికింద్రా డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చి విడిపించి తీసుకొచ్చాను ఆ వంద రూపాయలు ఇట్టించి వాచ్ చూడు ఎక్కువ భయం నటించక మొహమ్మద్ కొట్టానంటే భూపాల్ రాగంలో భారీ ఎత్తున నడుస్తావు సినిమా హాల్లో తెరల మీద పువ్వులు తలడానికి చిలలు తరడానికి వాచీలు తాకట పెట్టుకుంటారా అడ్డగాడతా అంతగా వాడు అడ్డగాడితే అయితే మరి నీ సంగతి విన్నానా నా సంగతి వేర్రా ఏమిటి చేగరాజోత్సవాలు జరిగి నెల కూడా కాలేదు మళ్ళీ చేగరాజోత్సవాలు ఎక్కడి నుంచి వచ్చానన్నా అవి చేగరాజోత్సవాలు కాదురా సంగీతం నీకు తెలియదు అవి ఆ మాయ రాగరాజోత్సవాలు అరే పేకాట ఆడడానికి ఇంట్లో అబద్ధం చెప్పి డబ్బు తీసుకోవడానికి సిగ్గుపడాలన్నా అరే నువ్వు చెప్పు మాటలు చెడిపోతున్నావురా నేను పేకాట ఆడుతున్నాను ఎవరు చెప్పారా నీకు ఎవరు చెప్పారా ఎవరు చెప్పారు చెప్తా చెప్పు పిచ్చివాడు ఆ మూట ఏమిట్రా ఈ మహానుభావుడు పేకాట్లో ఓడిపోయి బట్లన్నీ తాకట్టు పెడితే విడిపించి తీసుకొచ్చాను ఓహో అందుక ఇందాక పేపర్ అడ్డం పెట్టుకుని గదిలో పరిగెడుతున్నారు మూవీ ఏమైనా అంటే కళ్ళు పోతాయే ఇక నేను చెప్పాల్సింది ఏదో లేదురా ఇదిగో రెండు వందల రూపాయలు వంద రూపాయలు కూడా పితృభక్తి లేదు చూసావమ్మా ఖర్చు పెట్టడంలో నీకు నాకు ఉన్న తేడా నువ్వెంతో కష్టపడి తెచ్చిన డబ్బు వెళ్ళి తగలేస్తారని నేను ఎలా అనుకుంటాను రా అన్నట్టు మర్చిపోయాను ఇంటికెళ్ళా ఆవిడ అద్దె కోసం కబుర్ చేసింది ఓహో అదో సమస్య ఉంది కదూ నేను వెళ్ళి తెలుసుకొస్తా ఏమండి టిఫిన్ రెడీ చేశాను రండి తిందురు కానీ తినడం పడుకోవడం తప్ప ఏమి చేత కాదు రావయ్యా రా తీసుకొచ్చావా ఆపని మీద వచ్చానండి కానీ టిఫిన్ ప్రొఫైల్ లో నుంచుంటే అదేదో సినిమాలో రేఖలా అనిపించి అక్కడే నిలబడిపోయానండి కొంచెం ఇటు తిరుగుతారా అరే రరే కొద్దిగా అటు తిరుగుతారా అయ్యో నువ్వు మరీ చెబుతావయ్యా నేను రేఖలాగా ఉండడం ఏమిటి ఆ అమ్మాయి నాకన్నా కొంచెం సన్నం అనుకుంటాను అన్నం కాబట్టి మీ అంత అన్నంగా కనిపించదండి మీరు అలా నవ్వుతూ ఉంటే మీ బొగ్గ సొట్టలు బాబీ సినిమాలో డింపుల్ నాకన్నా ఒకటి రెండు సంవత్సరాలు చిన్నది కాబట్టి మీ అంత మెచ్యూరిటీ ఆవిడలో లేదు పొరపాటును మీరు పెళ్లి చేసుకున్న హౌస్ వైఫ్ గా సెటిల్ అయ్యారు గాని మీరు గనక సినిమాలో చేరినట్లయితే ఆ శ్రీదేవి జయపదం మీ ముందు ఎందుకు పరిగొస్తారండి అదేమిటి అయ్యా నుంచో మాట్లాడతావు కూర్చో టిఫిన్ కానీ అస్సలు మీ పిగరు కలరు కాలేజ్ అమ్మాయిలు కూడా ఉండదండి నువ్వు మరీ పొగిడేస్తున్నావు బాబు ఇంకో దోశ వేసుకో టిఫిన్ గా నన్ను పిలిచి దోశ వేసుకో దోశ వేసుకొని అతను పెడతా ఏంటి అబ్బా నీకు ఎప్పుడు తిండి పిచ్చే ఇంటికి వచ్చిన గెస్ట్ కి పెట్టాలి కదా గెస్ట్ కు పెట్టి నాకు అభ్యంతరం లేదు కానీ నాకు కూడా తగలే తినండి బాబు నీకు హార్లిక్స్ కావాలా బోన్ కావాలా ఉల్లాసానికి ఆనందానికి వాడండి హార్లిక్స్ అయితే అదే తీసుకొస్తాను ఏమండి వన్ మినిట్ వెనక నుంచి మీ మూమెంట్స్ చూస్తూ ఉంటే ఆ మూమెంట్ ఎలా ఉంటుందో ముందు నాకు చెప్పు నేను తర్వాత దానికి చెప్తాను అదేంటండి అలా విసుక్కుంటారు ఆ అబ్బాయి ఏదో సరదాగా మాట్లాడుతుంటే ఏమండి ఆయన ఇప్పుడే ఇలా విసుకుంటున్నారు ఇక నేను అద్దె డబ్బులు ఇవ్వలేనన్నా అనుకోండి ఇంకెంత విసుకుంటారు ఆయన విసుకోకుండా నేను చూసుకుంటానుగా ఊరుకోండి చూడు బాబు అద్దె ఈ నెలలో ఇవ్వలేకపోయినా వచ్చే నెల ఇద్దు గాని థ్యాంక్స్ అండి టిఫిన్ తిను నా తిండి తింటూ నాతో అబద్ధం చెప్పకూడదు నిజం చెప్పు మా ఆవిడ శ్రీదేవి లాగా జయప్రదలా ఉందే మీరు అడిగారు కాబట్టి నిజం చెప్తున్నా మీరు మాత్రం ఈ పక్క నుంచి చూస్తే శత్రువుని సినాలా ఉన్నారు హైట్ విషయంలో కొంచెం తగ్గారు కాబట్టి రిషి కపూర్ గారి పెరుగున్నట్టయితే అంతా వచ్చినాయి అసలు మీ పర్సనాలిటీకి ఈ విండెలా పెళ్లి చేసుకున్నారండి ఏమిటోనయ్య నా తల రాత నా ఆ నిజానికి అదృష్టం బాగుంటే ఈ రేఖలో శ్రీదేవిలో చేసుకోవాల్సిన వాళ్ళే కదా ఆ ఫ్యూచర్ లో చేసుకోవచ్చేమో ఎనివే బెస్ట్ ఆఫ్ లక్ ఈ దేశంలో వేసుకో పనులు కూడా ఉన్నాయి అలాగే మళ్ళీ అబద్ధాలు చెప్పి ఆ దంపతులు ఇద్దరిని మోసం చేసి అద్దె వేశావు జీవితంలో బ్రతకాలంటే మాటలైనా ఉండాలి నోట్లైనా ఉండాలి అసలు నీకు ఇంకో విషయం చెప్పనా బారసాల నాడు నాకు రామకృష్ణ అని పేరు పెట్టి రామాని పిలవడం మానేసి కృష్ణాన్ని ఎందుకు పిలుస్తున్నావే అందుకేనేమో అబద్ధాలు చెప్పడం జీవితానికి తప్పనిసరి అయిపోయింది ఉద్యోగంలోనూ అబద్ధాలు చెప్తున్నాను ఇల్లు గడవడానికి అబద్ధాలు చెప్తున్నాను కానీ ఈ అబద్ధాలు చెప్తున్నందుకు నేనేం బాధపడటం లేదమ్మా ఎందుకంటే నేను అబద్దాలు చెప్తుంది నా కోసం కాదు రామకృష్ణ కృష్ణులా నువ్వు అల్లరి చేసే అబద్ధాలు చెప్పినా నీకు లాంటి మంచి మనసుంది ఉంది అది చాలరా మాకు వెళ్ళాలంటే మనసు ఒప్పడం లేదు మనం బాగానే ఎంజాయ్ చేసేవి పాపం రాధ ఒకటే కాటేజ్ లో ఉంది మనం ఏం చేస్తామే ఉదయం రాగానే తనలోపలి కాటేజ్ లో పడుకుంది ఇప్పటికేదో తగ్గిందో లేదో రెండు చూద్దాం పదాం రాదా ఇది నీకు తల్లప్పని చెప్పి మాతో రాకుండా ఉన్నది తను బాయ్ ఫ్రెండ్ తో గడపడానికి అనుకుంటాను ఏ రాదా అంటే తల్లప్పని చెప్పింది అబద్ధం అనమాట సారీ సీత ఏదో తను కూడా ఇక్కడికి వచ్చాడు అతనితో గడపడానికి చిన్న అబద్ధం చెప్పి షటప్ చిన్న అబద్ధం పెద్ద అబద్ధం అని చెప్పి సమర్థించుకోవాలని చూస్తున్నావా సీత మీ అందరికీ తెలుసు అబద్ధం చెప్పే మనిషి నేను హేట్ చేస్తానని ఫోన్లే కారణం అర్థమైంది కదా కారణం ఏదైనా కావచ్చు పర్తుకు ఏమైన రావచ్చు అబద్ధం చెప్పే మనిషిని నేను క్షమించలేను అలాంటి వాళ్ళతో స్నేహమే కాదు ఎలాంటి బంధాన్ని భరించలేను ఇది చెప్పిన అబద్ధానికి పెనిష్మెంట్ గా ఎన్ని రోజులు జైలు పోదా పదండి సరే నేను చెప్పింది వినువే ఏంటి రేపటికి వీసా దరర్కోవడం కష్టం అవుతుందా అదేంటయ్యా ఎల్లుండి నేను జపాన్ బయలిదేరవలాలి ఆ ఆల్ రైట్ ఆల్ రైట్ ఏమండి సార్ ఏమైనా ప్రాబ్లమా అదేనయ్యా కొత్తగా మనం స్టార్ట్ చేయబోయే ఫ్యాక్టరీ మెషినరీ విషయంలో ఇల్లుండి నేను చెప్పాం పెట్టుకున్నాను రేపటికల్లా వీసా దొరకటం ఆ ట్రావెలింగ్ ఏజెంట్ ఒకటే కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆ మాత్రం దానికి అలా వరిగైపోతారని సార్ ఐదు నిమిషాల్లో మీ సంగతి నేను తెలియజేస్తాను ప్లీజ్ ఫాలో దిస్ ఫైల్ ఓకే ఓకే సార్ పాస్పోర్ట్ వీసా గురించి మీరు మీరేం వరి అవ్వక్కర్లేదు ఎవ్రీథింగ్ ఈస్ అరేంజ్ మై గాడ్ ఈ కాసేపట్లో ఈ సమస్యను ఎలా పరిష్కరించావా ఏముంది సార్ టూరిజం మినిస్టర్ గారి మేనలుడు ఎప్పటి నుంచో మన కంపెనీ ఏజెన్సీ అడుగుతున్నాడు ఈ విషయం చెప్పి కొంచెం దువ్వాను పని అయిపోయింది కృష్ణ నీలాంటి వాడు ఒక్కడుంటే చాలయ్యా కోట్లు పెట్టుబడి పెట్టిన వ్యాపారమైనా అయినా కళ్ళు ముసుగు చేయొచ్చు ఆ వైదిపై ఈ ట్రిప్ ముగించుకొచ్చేసరికి నాకు నెల పడుతుంది ఈ లోపుగా బిజినెస్ వ్యవహారాలు ఆఫీస్ వ్యవహారాలు నువ్వే చూసుకో చెక్కులు మేము సంతకాలు పెట్టాను ఆఫీస్ ఖర్చులకు ఎంత కావాలో అంత చేసుకో అలాగే సార్ విష యువ హ్యాపీ అండ్ సక్సెస్ఫుల్ ట్రిప్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మా బిఏ పాస్ ఇంటి పని వంట పని అంతా చేత్త ఏది చేతనైనా ఏది చేత కాకపోయినా మా అబ్బాయి ఇష్టపడ్డమే ముఖ్యమండి మా అబ్బాయికి నచ్చితే ఆ పిల్ల ఆడపిల్లలైనా సరే లేక ఆడ గాడి పిల్లలైనా సరే ఇచ్చి పెళ్లి చేసేస్తాను అబ్బాయి ప్రశ్నలే మీకు పాటలు ఏమైనా వచ్చా వచ్చండి డాన్స్ రాదండి రసగుల్లా చేయడం వచ్చా అవంటే నాకు మహా ఇష్టం అండి అందుకనే అడుగుతున్నాడు సరిగ్గా చేయటం రాదండి నేర్చుకుంటాను చూడండి పెళ్ళికొడుకు గారు మా స్నేహితురాలని మీరు ప్రశ్నలు అడిగారు మరి దాని తరపున నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగొచ్చా మధ్యలో ఈ పిల్లవారు ప్రశ్నలు అడగడానికి నేను ఎవరైతే ఏమిటండి మీ అబ్బాయి ప్రశ్న అడగడంలో తప్పు లేనప్పుడు అమ్మాయి తరపున నేను అడగడంలో తప్పేమిటి అడగనే నాన్న నాకేమన్నా భయమా అవునవును మనకేం భయం అడుగు మా అరుణకి పాట డాన్స్ వచ్చా అని అడిగారు మరి పెళ్లి ఆమె చేత మ్యూజికల్ నైట్స్ డాన్స్ ప్రోగ్రామ్స్ అలాంటివి ఏమైనా పెట్టిస్తారా ఏం పెట్టించుకోతే అడగకూడదా మరేం కాదు మీకొచ్చే జీతానికి భారీ ఎత్తున పెద్ద థియేటర్ బుక్ చేసి దాని చేత ప్రోగ్రామ్స్ ఇప్పించలేరు కదా అని అలా అడిగాను అంతే అవును కలటే వచ్చా రాదు నేర్చుకోను కూడా మీరు క్రికెట్ ఆడతారా ఆడను కావాలంటే చూస్తాను పెళ్ళాల్ని ఎవరైనా ఏడిపిస్తుంటే రక్షించుకోవడానికి కలటే గాని పెళ్ళా సరదాగా చూడాలంటే ఆ అడ్డానికి క్రికెట్ కూడా రాదు ఇవి అర్థం లేని ప్రసలు కావు మీరు అర్థం చేసుకోలేని ప్రసల్ల పశువులు సంతలోకి వచ్చినట్టు పెళ్లి చూపుల పేరుతో పెళ్లి కూతురు ఇంటికి వచ్చి తలా తోకలేని ప్రసలు వేసి ఆ పిల్లలు బాధ పెట్టి ఆ తర్వాత తీపిచ్చే జడ్జి మీరు జడ్జిమెంట్ మెంట్ ఇవ్వడం సాంప్రదాయం కావచ్చేమో గాని సంస్కారం మాత్రం కాదు సీత నువ్వు ఎందుకు ఊరుకోవాలి బాబాయ్ గారు మా నమ్మ ఎలాంటిదాన్ని వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళ అబ్బాయి ఎలాంటి వాడో తెలుసుకోవడానికి మనం ఎందుకు ప్రయత్నించకూడదు అమ్మమ్మ నీలాంటి పిల్ల ఈ పిల్లకి స్నేహితురాలంటే ఈ అడుగు కూడా ఆడం అనమాట ఈ పిల్లను పెళ్లి చేసుకున్న వరుక్షణం నా కొడుకు మధ్యము లేకుండా రోడ్ నెంబర్ తిరగాలి వారి వెంట నేను తిరగాలి పెద్దవారు నీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు అనుకుంటాను ఆడదంటే అమ్మకా అనుకున్న ఆట వస్తువు అనుకోకండి వచ్చి చూసి పరీక్షించి పరిశీలించి నీ ఇష్టాయిష్టాలు తల తలదించుకోవడానికి ఈ కాలపు ఏ ఆడపిల్ల సిద్ధంగా ఉండదని గుర్తుంచుకోండి నువ్వెన్నైనా చెప్పు సీత పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయిని అలా ప్రశ్నలు వేయడం పొరపాటు అనిపిస్తోంది తన లైఫ్ పార్ట్నర్ గురించి మగాడు ప్రశ్నలు వేసినప్పుడు ఆడదు మాత్రం ప్రశ్నలు ఎందుకు వేయకూడదు ఆడపిల్లల వైపు నుంచి ప్రశ్నలు వేయడం మొదలు పెడితే అబ్బాయిలు పారిపోతారే పెళ్లి చేసుకోకుండాను సార్ పెళ్ళన్నది ఆడదానికి ఎంత అవసరమో మగవాడికి అంత అవసరమే కనుక ఎవరు ఎంత కాలంలో పెళ్లి చేసుకోకుండా పారిపోతారో దాని పెళ్లి రేపు నీ పెళ్లి ఏం చేస్తావే ఆడది మగాడు ముందు బలి కోసం ముస్తాబైన గొర్రె పిల్లల తల ఉంచుకుని కూర్చోవడం ఇవన్నీ నా విషయంలో కుదరదు మరి నీ చేసుకుంటావే అదే సస్పెన్స్ నేనెలా పెళ్లి చేసుకుంటాననేది త్వరలోనే మీకు తెలుస్తుంది ఎవరో అమ్మాయి ముగుడు కావాలి అని పేపర్లో ముగుడు కావాలను అనేక లక్షల ఆస్తికి వారసురాలు కోటేషన్ ఏకైక కుమార్తెనై అందం చదువు ఉన్న నాకు ముగ్గుడు కావాలి అన్నింటిలోనూ నాకంటే ఎక్కువ అర్హతలు గల వ్యక్తి నేను ఎందుకు వదలిచాను చదువు అంతస్తు ఆస్తి అందం పేరు ప్రతిష్టలు కలిగిన ఉత్సాహవంతుల యువకులు నేను చేసే ఇంటర్వ్యూ కి హాజరు కావచ్చు ఇంటర్వ్యూ జరిగే స్థలం తాజ్ హోటల్ రూమ్ నెంబర్ మూడు వందల ఇరవై ఒకటి సమయం శుక్రవారం సాయంత్రం ఐదు ఏడు గంటల మధ్య పైన పేర్కొని అర్హతలు కలిగిన ఎవరైనా హాజరు కావచ్చు ఇట్లా సీత ఎమ్మే సీతో పీతో ఈ పిల్ల చాలా పెద్ద కెనట్లో ఉంది గురు అది ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ చూస్తుంటే ఆ నేపాల్ మహారాజు కొడుకు వచ్చినా సెలెక్ట్ చేసుకోదు అనిపిస్తుంది మన బోటి వాళ్ళు ఎవరూ లాభం లేదురా ఆ అమ్మాయికి నచ్చాలంటే ఏ అమెరికా ప్రెసిడెంటో ఇంగ్లాండ్ ప్రైమ్ మినిస్టర్ అయి ఉండాలి నాన్సెన్స్ దీని చేత సెలెక్ట్ కాబట్టడానికి ఎక్కడి నుంచో రావాలా మనం వెళ్ళినా చాలు సెలెక్ట్ కావచ్చు కబుర్లు చెప్పడం కాదు గురు దమ్ములు ఉంటే వెళ్లి ఆమె చేస్తే సెలెక్ట్ అయ్యించుకో నీకే తెలుస్తుంది దమ్ము గట్టే చాలదురా సొమ్ములు కూడా ఉండాలి ఇలాంటి వాడిని పడగొట్టడానికి అలాంటివి ఏమీ అక్కర్లేదు పర్సనాలిటీ మాట ఉంటే చాలు ఇలాంటి వాటిని ఈజీగా పడగొట్టొచ్చు అంత తేలికగా చెబుతున్నావు ఆ ఇంటర్వ్యూకి వెళ్ళి సెలెక్ట్ అయినా చూద్దాం ఓకే థౌజండ్ రూపీస్ బెట్ నేను వెళ్ళి ఈ అమ్మాయి ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేస్తాను ఓకే ఓకే వన్ కండిషన్ ఏమిటిని నేను పందెం కోసమే వెడుతున్నాను తప్ప ఆ పిల్లని పెళ్లి చేసుకోవడానికి మాత్రం కాదు కనుక ఈ పిల్లను నన్ను సెలెక్ట్ చేసుకున్నట్టుగా ప్రూవ్ చేసుకుని ఆ తర్వాత నీలాంటి దాన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని దాని మొహం మీద చెప్పేసి వస్తాను ఇంటర్వ్యూలో ఏదో గొప్ప క్వశ్చన్ ఉంటాయనుకున్నానే మొట్టమొదట అంటే చొచ్చు ప్రశ్న బాంబేలో బాంద్రాలో బాధ్రాలో బ్యూటీ రెస్టారెంట్ లో కూర్చుని బ్రేక్ఫాస్ట్ తింటూ పేపర్ తిరిగేశాను అందులో మీ ఇంటర్వ్యూ అడ్వర్టైజ్మెంట్ చూసి ఇంట్రెస్టింగ్ అనిపించి కలెక్టర్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన వ్యక్తిని ఇంటర్వ్యూకి వచ్చానని తెలుసుకోకుండా ఎందుకు వచ్చారు అని అడగడం డిఫినెట్ గా డెత్ క్వశ్చన్ ఏమే కరెక్ట్ యా యు కరెక్ట్ సారీ మీరు ఏం ఏం చేస్తుంటారు అనే ఏం చేయగలరు అని అడగండి. ఎందుకంటే నేను చేయలేనంటో ఏమీ లేదు. స్టేట్స్ లో టెక్స్టైల్ బిజినెస్ జపాన్ లో ఎలక్ట్రానిక్ బిజినెస్ స్విస్ బ్యాంక్ లో మనీ ట్రాన్సాక్షన్ ఇంగ్లాండ్ లో ఎక్స్‌పోర్ట్ బిజినెస్ ఐ సారీ నా క్వాలిఫికేషన్స్ అన్ని చెప్పాలంటే ఒక ఫుల్ డే పడుతుంది. బై బాయ్ మై నేమ్ ఇస్ కృష్ణ. గ్లాడ్ మీట్ యు. అండ్ నేను అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన పేపర్ లోనే మరొక ఆరు పిల్లల అడ్వర్టైజ్మెంట్స్ వచ్చని. అక్కడికి వెళ్ళకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇది ఒక పూలిష్ క్వశ్చన్. దట్ మీన్స్ చవట ప్రశ్న. మిగతా అడ్వర్టైజ్మెంట్స్ అన్ని వాళ్ళ పేరెంట్స్ ఇచ్చారు. ఇదిొక్కటి ఇండివిడ్యువల్ గా ఇచ్చారు. అందుకే తమాషాగా థ్రిల్లింగగా ఉండి ఫ్లైట్ ఇటు పక్కకు ఆహ్ మీకు ఏ భాషలు నాకు చాలా వచ్చు అనుకోండి. ఇంతకీ మీకే వచ్చా చెప్పండి తెలుగు ఇంగ్లీష్ కాస్త హిందీ దాట్స్ ఆల్ అంతేనా నాకు ఫ్రెంచ్ వచ్చు ఫెర్నాష్ ఇస్కోలా డిషికా అంటే ఫ్రెంచ్ లో మీరు కులాసాగా ఉన్నారా అని చైనీస్ వచ్చు చింగ్ చాంగ్ చింగ్ మెన్ అంటే మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు అని జపనీస్ వచ్చు ఓషియో కుష్బు బుషు అంటే నా గురించి మీకు చాలా తక్కువ తెలుసు అని ఇలాగే ఆల్మోస్ట్ వరల్డ్ లాంగ్వేజెస్ అన్ని కవర్ చేస్తాను అంటే జూనియర్ గ్రేట్ సింగర్ ఆయన అమెరికాలో ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటే లండన్ నుంచి దొరలు స్పెషల్ ఫ్లైట్స్ లో వస్తుండేవారు ఇక మా మమ్మీ బాంబే లేడీస్ ఫెడరేషన్ సెక్రటరీ ఢిల్లీ సోషల్ సర్వీస్ లీగ్ ప్రెసిడెంట్ ఆవిడ ఏ లేడీ ఇన్ ద సొసైటీ టుమారోస్ ఉమెన్ అనే పెద్ద పెద్ద గ్రంథాలని ఏమి తోచాడు రాసిపారేశారు వాటిని మిగతా భాషలోకి అనువదించారు కూడా ఐ మీన్ ట్రాన్స్లేట్ చేశారు కూడా మీరు చదవలేదా ఇక మా బ్రదర్ ఐఏఎస్ వాడు పుస్తకాల్లో పుట్టి పుస్తకాల్లో పెరిగి ఫ్యూచర్ లో పుస్తకాల్లోనే చావచ్చు అంతలా స్టడీ చేస్తుంటాడు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నాకు నచ్చింది మీరు కూడా నచ్చారా ఆల్ రైట్ కాకపోతే పెళ్లి కొడుకుని ఎలా సెలెక్ట్ చేసుకోవడంలో మీ ఉద్దేశం ఏమిటి అడ్రస్ చాలా బాగుంది ఎక్కడ కొన్నారు ఆరడజన్ షాపులు తిరిగి తిరిగి కష్టపడి మరీ సెలెక్ట్ చేసుకున్నాను బాగుండకేం చేస్తుంది ఆస్ట్రాలో సిక్స్ మంత్స్ కట్టుకుని అవతల పారేసే ఒక డ్రెస్ కోసం అర డజన్ షాపులు తిరిగి ఎంతో కష్టపడి సెలెక్ట్ చేశానంటున్నారు అలాంటిదే జీవితాంతం నేను కట్టుకునే భర్తని ఇలా సెలెక్ట్ చేసుకోవడంలో తప్పే ఉంది మీరు చెప్పింది రీజనబుల్ గానే ఉంది కాకపోతే నేను కూడా అమ్మకానికి పెట్టిన బొమ్మను కాదు సంతలో ఉన్న జంతువును కాదు షాపులో ఉన్న షర్టును కాదు కనుక మీరు సెలెక్ట్ చేసుకున్న నేనెందుకు ఒప్పుకోవాలి మిస్టర్ కృష్ణ మీరు పొరపాటు పడుతున్నారు ఈ భర్తల సెలెక్షన్ అనేది పురాణాల్లో ఉంది పురాతన కాలంలోనూ ఉంది స్వయంవరంలో సీత రాముని సెలెక్ట్ చేసుకుంది ద్రౌపది అర్జును ఓకే చేసుకుంది ఇంకా ఇవన్నీ చెప్పి మిమ్మల్ని బోర్ కొట్టించడం ఎందుకు యు ఆర్ సెలెక్టెడ్ ఆ పిల్ల నన్ను సెలెక్ట్ చేసుకున్నట్టుగా ప్రూవ్ చేసుకుని ఆ తర్వాత నీలాంటి దాన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని దాని మొహం మీద చెప్పేసి వస్తాను థ్యాంక్ యూ సీత నిజంగా నిజాయితీగా మీరు నన్ను ఇష్టపడితే ఐ లైక్ యూ ఐ లవ్ యూ నిజంగా ఈ ఇంటర్వ్యూలో మనం ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకోలేదేమో అనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ మనం కలుసుకోవాలి ఒకరిని గురించి ఒకరు తెలుసుకోవాలి షూర్ రేపు నైట్ ఫ్లైట్ కి నేను ప్యారిస్ వెళ్ళాలి గనక రేపు ఈవినింగ్ నెహ్రూ పార్క్ లో మనం కలుసుకుందాం ఓకే ఓకే బాయ్ బాయ్ నేను అనుకున్న విధంగానే అందరికంటే గొప్పవాణ్ణి స్వయంవరంలో సెలెక్ట్ చేసుకున్నాను దట్ ఈస్ సీత